రంగంలో, సామాజికంగా, రాజకీయంగా ఏ రంగంలో ఎదిగినా మనం ప్రోత్సాహం కల్పించాలి. కాబట్టి మన కులాన్ని కూడా డెవలప్ చేసుకోవడానికి నేనేమంటానంటే, ఒక విగ్రహం పెడితేనో, వాల్మీకి విగ్రహం పెడితే వాల్మీకి కులం గురించి ప్రచారం జరుగుతుంది. లేదా ఇవాళ మీరు వేసుకున్నటువంటి ఈ కండువ వల్ల ఓహో ఇవ ఈరోజు వాల్మీకి వనభోజన కార్యక్రమం జరిగింది, వీళ్ళు వాల్మీకులు అనే పేరు మనకు బయటకు వస్తుంది. కానీ ఒక స్కూల్ ఏర్పాటు చేద్దాం, ఒక హాస్టల్ పెడదాం, వాల్మీకి ఆశ్రమం పేరుతో ఒక ఒక హాస్టల్ పెట్టండి. ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు ఫ్రీగా ఒక పది మందో ఇరవై మందో ముప్పై మందో పిల్లలు చదువు. అదే మన జాతిని బతికిస్తుంది. ఒక్కడు ఒక్కడు మన మన కులంలో ఒక్కడు కలెక్టర్ అయితే ఆ సమాజాన్ని ఉద్ధరించడానికి ఉపయోగపడతాడు. అది నేను కోరుకునేది. మనం వీలైతే తలా పది రూపాయలు వేసి కొన్నేళ్ల పాటు దాని నిర్వహణ బాధ్యత తీసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇందాకే చెప్పాను, ఇప్పుడు సాయి భారతి విద్యా సంస్థలు అదే పదో తరగతి వరకు నేను చదివిస్తాను, ఎవరైనా ఉంటే తల్లిదండ్రులు లేని పిల్లలు ఉంటే నా దగ్గర తీసుకురండి అని చెప్పడం జరిగింది. మనం కూడా ఇప్పుడు ఆలూరులో నాకు తెలియదు కానీ వాల్మీకి హాస్టల్ ఉండేదండి అప్పుడు అప్పుడు నేను పుట్టలేదు. వాల్మీకి హాస్టల్ అది ఓకే. అది ఇక ఇప్పుడు అన్నమయ్య ఉన్నాడు, ఆయనతో నేను అన్నం తిన్నా, ఆయన మాకు అన్నం పెట్టినాడు హాస్టల్లో, ఎక్కడ డిఎన్టీ హాస్టల్ నేమకల్. నేను అది కాదు, ఇక్కడ వాల్మీకి హాస్టల్కి ఏదో స్థలం ఉందని విన్నా. అంటే అప్పట్లోనే వాల్మీకి హాస్టల్ ఉండేదండి పేరు, అంటే మేము పుట్టకముందు. కాబట్టి నేనేమంటానంటే అలాంటి ఆశ్రమాలు వాల్మీకి పేరుతో ఒక ఆశ్రమం పెడితే ఒక పది మంది చదువు చాలు. ఆ పది మందిలో ఒక్క ఆణిముత్యం బయటకు వచ్చినా మన జాతికి వాడు సేవ చేస్తాడు. ఎక్కడో ఓ చోట పది మంది ఎదుగుతారు. అందే దయచేసి ఏమనుకోవద్దండి, నేను మీకు చెప్పినతోని కాదు, ఇంత దూరం ఈ ఇన్ని మాటలు మాట్లాడటం కూడా నేను చాలా గొప్ప అనుకుంటున్నాను. కాకపోతే మా నేను మన జాతి గురించి నేను గొప్పగా చెప్పుకునేది ఏమంటే, రావణుని మించిన దేవుడు లేడు. అంతటి మహోన్నతమైన వ్యక్తి, ఒక కొడుకుగా, ఒక రాజుగా, ఒక భర్తగా, ఒక అన్నగా. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే తండ్రి మాట జవదాటని వ్యక్తి రాముడు. నువ్వెవడు నాకు చెప్పేది రాజ్యమేమును అడవి బొమ్మని, ఏ పోబా అని మనం అంటుంటాం, నాయన్ని బెదిరిస్తుంటాం మనం. ఏ బాగా చెప్పినా పో, పొద్దున్నే నేను రాజు కావాలా, నువ్వెవడు చెప్పడానికి ఆయన మీద అడిగితే నువ్వు మాటిస్తావా అని అనింటే రాముడు వనవాసానికి పోయేవాడు కాదు.
తండ్రి మాట జవదాటింటే. కాబట్టి తండ్రి మాట జవదాటిన కొడుకుగా రాముడు చరిత్రకెక్కాడు. అదేవిధంగా అన్న వనవాసానికి పోతున్నాడంటే తమ్ముడు లక్ష్మణుడు రెడీ అయినాడు. పోపా నువ్వు నీకంటూ నేను ఎందుకు పోతాను రాజ్యం విడిచిపెట్టి అని అంటే లక్ష్మణుడు తమ్ముడు అయ్యేవాడు కాదు, రాముడు అన్న అయ్యేవాడు. ఏం జరిగిండో అది వేరే సంగతి. రాజు బిడ్డ, జనక మహారాజు బిడ్డ సీత, నాకేం కర్మయ్యా, నేను రాజు బిడ్డని, నువ్వెవడో మీ నాయన మాటిని అడవికి పోతానంటున్నావు, నీ ఎందుకు వస్తా, మా నాయన వాళ్ళ ఇంటికి పోతాను అని అంటే ఇప్పుడు మా ఇప్పుడు ఉండే ఆడవాళ్ళ మాదిరి ఆ రోజు అని అంటే సీతమ్మ సీతగా ఉండేది కాదు, అయిపోయింది కథ, ముగిసిపోయింది, రామాయణమే లేదు. కాబట్టి చరిత్రకెక్కించిన రామాయణాన్ని ఇంతటి చరిత్రకెక్కించిన వ్యక్తి మహనీయుడు వాల్మీకి. ఆయన పేరుతో మనం వంశం ఉంది. ఎంత గొప్ప వ్యక్తులు మనం, మనలో మహాశక్తి ఉంది, దానికి వెలుగు తీద్దాం. కులాలకు కాదు, మత ఇది మనం పార్టీలకు అతీతంగా ఏ పార్టీ అయినా ఉండొచ్చు, ఎవరు ఏ పార్టీ అయినా ఉండొచ్చు, దానికి సంబంధం లేదు. ఒక సొసైటీ మాదిరి ఏర్పాటు చేయండి, దాంట్లో కష్టపడదాం, నలుగురిని అడుగుదాం, చందాలు తీసుకుందాం, పైసా ముట్టుకోకున్నటువంటి వ్యక్తులను సొసైటీలో పెట్టండి. మాలాంటి వాళ్ళం కాదు, పెద్దోళ్ళు సీనియర్లు ఉంటారు. ఇప్పుడు ఇందాక అదే నేను చెప్తున్నాను, ఎంఈఓ శివరాం శివరాములు, ఆదోని ఎంఈఓ శివరాములు ఆయన మాట్లాడారు. అట్లా నేనేమంటానంటే సీనియర్లు బాగా నాలెడ్జ్ ఉన్న వ్యక్తుల్ని, అలాంటి వ్యక్తులను ఒక సొసైటీగా ఏర్పాటు చేసి ఏదో ఒక మన ఆలూరు ఏరియాలో మన తాలూకులో ఆరు మండలాల్లో ఉన్నటువంటి పేద పిల్లలు, తల్లి తండ్రి చనిపోయినటువంటి వారు, ఒక్కరు చనిపోయినా అలాంటి పిల్లలకి ఇంత అన్నం పెట్టడానికి మన చేత కాదా? మన వాల్మీకులు మనం చేయలేమా? అడుక్కొని వచ్చి పెడదాం, అడుక్కొని వచ్చి ఆశ్రమాన్ని నడుద్దాం. లేదా వాల్మీకి కుటుంబం ఎవరైతే ఉన్నారో నియోజకవర్గంలో సంవత్సరానికి ఒక వంద రూపాయలు చందా చాలు, బతికిపోతుంది ఆశ్రమం. సంవత్సరానికి ఒక వంద రూపాయలు వంద రూపాయలు చందా వేసినా కూడా ఆలూరులో మన వాల్మీకి ఆశ్రమాన్ని ఏర్పాటు చేయొచ్చు. అదేదో నేను చెప్తున్నానని నా పేరు పెట్టద్దండి, సీనియర్లను పెట్టండి, ముసలోళ్ళు వాళ్ళైతే పకడ్బందీ చేస్తారు. లేదా మహిళలు, బాగా నాలెడ్జ్ ఉన్నటువంటి మహిళలను పెట్టండి, వాళ్ళకి అవసరమైతే శాలరీ ఇవ్వండి. ఓకే, ఎవరు చేస్తారు దాన్ని నడపడానికి? వాళ్ళకి శాలరీ, వాళ్ళు భోజనం చేస్తారు, పిల్లలకు భోజనం చేస్తారు, చదివి చదివి చెప్పిద్దాం. ఒక్క పది మందినో ఇరవై మందినో ముప్పై మందినో కలెక్ట్ చేసి ఆ విధంగా పెట్టడం వల్ల ఒక పదేళ్ళ లోపల ఈ జాతిని మారుస్తారు, ఆలూరు చరిత్రను తిరిగి రాస్తారు. ఆ ఆశ్రమమే ఆలూరు వాల్మీకుల చరిత్రని తిరిగి రాస్తారని చెప్తూ, రాముని మించిన దేవుడు మరొకరు మరొకసారి లేదనడానికి నేను ఒక నిదర్శనం చెప్తున్నాను. బండన బిముడత జన బాంధవుడు జ్వాల బాణ తూణ కోదండ కళా ప్రచండ భుజ తాండవమూర్తి రమమూర్తికి రెండవ సాటి దైవమిల లేడు లేడు లేడు, గడగట్టి డడండ డండ నినదమ్ముల జండము నింద మధ్యవే దండము నెక్కి కరుచాటదం దాశరథి కరుణాపయోనిధి. అంటే రాముడు లాంటి వ్యక్తి మరొకడు లేదని మదుపుటేనుగు నెక్కి ఒక రూపాయి బిల్లుని ఎగిరేస్తే ఎంత ఎత్తుకు ఎదుగుతాడో అంతటి మహోన్నత వ్యక్తి. అలాంటి వ్యక్తి చరిత్రనే నడుస్తున్న రామాయణాన్ని రాసిన వాల్మీకి కులంలో మనం పుట్టాము. ఆ వాల్మీకి కన్నా గొప్పోడు మరొకడు లేడు.